ఈ నలభై రెండు శాతం రిజర్వేషన్ సంబంధించినటువంటి అంశం చర్చకు వస్తా ఉంది. అది ఇచ్చిన తర్వాతే లోకల్ బాడీ ఎన్నికలకు రావాలి, లేదంటే లేదు అనేటువంటి మాట మనం మాట్లాడుతున్నాం. ఎస్, రావాల్సిందే, నలభై రెండు శాతం వాటా తేలాల్సిందే. కానీ దానికి ఈ పాలకులు చెప్పేటువంటి కుంటి సాకులు అంటారు చూసినారా, దొంగ సాకులు అనేటువంటి కొన్ని సాకులు చెప్తారు కదా. దానికి మనం రాష్ట్ర అసెంబ్లీలో చట్టం చేసుకున్నాం, పాస్ చేసుకున్నాం, పంపించినాం అని చెప్పి ఏడికి పంపించినావు? యమధర్మరాజుకా ఏడికి పంపించినావు నువ్వు? ఇవాళ ఏందా మరి నలభై రెండు శాతం అంటే నలభై రెండు శాతం మళ్ళా కేంద్రం వాళ్ళు ఒప్పుకొని అదంతా చేయాలి కదా. నువ్వు తిరగడం బంద్ చేస్తే వాడు నీ చుట్టూ తిరగడం స్టార్ట్ చేస్తాడు, గుర్తుపెట్టుకోండి. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఐదు ఎమ్మెల్సీ స్థానాలు భర్తీ చేసింది. ఒక్కటన్నా రెడ్డోళ్ళకు పోనిచ్చిందా? ఒక్కటి కూడా వాళ్ళకి దక్కకుండా చేసిన. ఇవాళ నిన్న మూడు మంత్రి పదవులు భర్తీ చేస్తే ఒక్కటి కూడా రెడ్లకు పోకుండా కట్టబట్టుకొని కావాలి నిలబడ్డ మీ సంగతి చెప్తాను.